అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం, గతము, వర్తమానం, భవిష్యత్ అన్నీ కూడా చాలా సింపుల్గా మాట్లాడుకుందాం. నేను అన్నీ ఏం చెప్పను, గతంలో ఏం చేశారు, పార్టీ పుట్టుక, భవిష్యత్ ఏంటి, ఇప్పుడు ఏంటి, ఇవన్నీ ఏం చెప్పను. కొన్ని రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడికి, ఒక పార్టీ అధినేతకు ఉండాల్సిన ప్రాథమిక లక్షణాలు అవి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. దానివలన నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యక్తిత్వాన్ని కించపరచడానికో లేదంటే ఆయన్ని పొగడడానికో తిట్టడానికో ఉద్దేశించి చేసిన వీడియో కాదు. నేను వీడియో మధ్యలో సలహాపూర్వకంగా కొన్ని చెప్పొచ్చు, కొన్ని విమర్శలైనా చెప్పొచ్చు. యాజ్ ఎ జర్నలిస్ట్ నాకున్న 15 సంవత్సరాల అనుభవంతో, నేను రాష్ట్ర రాజకీయాన్ని చూసిన అనుభవంతో కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు ఒక వ్యక్తి కాదు, ఆయన్ను నమ్ముకొని నిజంగా కొన్ని లక్షలాది మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంతోనో ఇష్టంతోనో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమోషన్తోనో ఉన్నారు. అనేక వర్గాల్లో అనేక మంది ఆయనకు మద్దతుగా ఉన్నారు. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. బహుశా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, ఆయన అంటే సెల్ఫ్ మేడ్ లీడర్ కాదు. సెల్ఫ్ మేడ్ లీడర్ అంటే రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాళ్ళు అవుతారు, ఈయన కాదు. సో అకస్మాత్తుగా తండ్రి మరణం తర్వాత సింపతి నుంచి పుట్టుకొచ్చిన, ఎమోషన్ నుంచి పుట్టుకొచ్చిన ఒక నాయకుడు. సరే, ఇవన్నీ ఎందుకు కానీ అసలు ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, వాళ్ళు దొరికిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1750 కోట్లు అదాని కంపెనీ నుంచి లంచం తీసుకున్నారు అనే విషయం అమెరికాలోని వార్తా సంస్థల్లో వచ్చింది. కోర్టులో కేసు నమోదైంది, FBI దర్యాప్తు చేపట్టింది. ప్రాథమిక ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈయనకు లంచం ఇచ్చారు అనే అభియోగాలు ఉన్న అదాని అండ్ బ్యాచ్ మీద కేసులు నమోదు చేసింది. అయినా సరే వైసీపీ సోషల్ మీడియాలోనూ వైసీపీలోనూ అడ్డగోలు వాదనలు చేస్తున్నారు. దేశంలో ఆ టైంలో ఉన్న రేటు కంటే తక్కువే అని. ఎక్కడ రేటు తక్కువ? అప్పుడు 1.99 పైసలు దేశంలో మార్కెట్ రేటు ఉంటే వీళ్ళు 2.49 పైసలు కొన్నారు కాబట్టి అది ఎక్కువ. పైగా ఎక్కడో రాజస్థాన్లో తయారు చేసేది ఇక్కడికి తెప్పించడానికి కొన్నారు కాబట్టి దానికి అదనంగా ఖర్చు అయ్యేదాంతో పోలిస్తే మనకు పాతికేళ్ళు ఈ నష్టం కనిపిస్తుంది. సో స్వయాన మనం కాస్త ఒక 5 నిమిషాలు ఈ అంశాన్ని స్టడీ చేస్తే ఇందులో వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులు బయటపడతాయి. పైగా మంత్రి బాలినేని గారు చాలా స్పష్టంగా చెప్పారు, అంతా అడ్డగోలుగా నిర్ణయం జరిగింది, నేను అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ నాకు తెలీదు, నాకు ముందు రోజు అర్ధరాత్రి సంతకం పెట్టమన్నారు, అప్పటికప్పుడు వెళ్ళాను. సో నిజంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసి బాలినేని గారి స్టేట్మెంట్ తీసుకుంటే, అప్పటి విద్యుత్ శాఖ కార్యదర్శిగా ఉన్న వ్యక్తి అధికారికి స్టేట్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఖచ్చితంగా బాలినేని గారు నేను చెప్పిన మాటలను బట్టి అలాగే ఉన్నాయి. సరే, ఇంకొంచెం రాజకీయాల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు రాజకీయం సరిగ్గా చేశారా లేదా, పరిపాలన సరిగ్గా చేశారా లేదా? ఏ రాజకీయ నాయకుడికైనా ఈ రెండు సరిగ్గా ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది, మంచి పేరు ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు అలా ఉంటాయి. ఈ రెండింటిని బేస్ చేసుకొని ఒకవైపు పరిపాలన జాగ్రత్తగా చేయాలి, ఒకవైపు రాజకీయం జాగ్రత్తగా చేయాలి, మరోవైపు పరిపాలన బాగా చేయాలి. సో ఈ రెండు అంశాల్లో కూడా రాజకీయం అంటే కార్యకర్తలను నాయకులను జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చేశారా? కార్యకర్తలను జాగ్రత్తగా చూసుకున్నారా, నాయకులను జాగ్రత్తగా చూసుకున్నారా అంటే చాలామంది అనుకోవచ్చు, ఏముంది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళ హవా సాగింది కదా అని. అందరి హవా సాగలే, ఆ నలుగురు ఐదుగురు హవానే సాగింది. వైసీపీ ఎమ్మెల్యేల్లో కూడా వైసీపీకి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నా మహా అయితే ఒక 10 మంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి పోయేవాళ్ళు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారో, పెద్దిరెడ్డి గారో, ఇలా ఇలా ఒక 10 మంది ఎప్పుడు తరచూ వెళ్ళి వచ్చేవాళ్ళు, అపాయింట్మెంట్లు ఇచ్చేవాళ్ళు. కానీ మిగిలిన వాళ్ళకి అసలు జగన్మోహన్ రెడ్డి గారి దర్శనమే లేదు, అపాయింట్మెంటే లేదు. సో మరి నాయకులను ఏ విధంగా ఆయన చూసుకున్నట్టు? నియోజకవర్గాల అభివృద్ధి మీద సమీక్ష లేదు, నియోజకవర్గాల్లో గ్రూప్ వర్గాల మీద సమీక్ష లేదు, ఏమీ లేదు. సో నాయకులను ఆయన ఏ విధంగా చూసుకున్నట్టు? అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు, అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, సమస్యలు పరిష్కరించలేదు, ఏమీ చేయాలి. ఆయన పార్టీ కోసం చేసింది ఏమీ లేదు. ఆ స్థానంలో నాయకులు అంటే ఆయన ఏమనుకున్నారు? పార్టీ ఆఫీసుల్లో కూర్చొని స్క్రిప్ట్ చదివే వాళ్ళే నాయకులు, పార్టీ ఆఫీసుల్లో కూర్చొని మంత్లీ మనం డబ్బులు ఇస్తే మీడియా ముందు మాట్లాడే వాళ్ళే నాయకులు అని అనుకుని అటువంటి వాళ్ళనే ఆయన తయారు చేశారు. దానివల్ల నిజంగా గ్రౌండ్ లెవెల్ నుంచి పుట్టుకొచ్చిన చాలామంది నాయకులు తెరమరుగైపోయారు ఈ ఎన్నికలతో. మాస్ ఇమేజ్, మాసివ్గా గ్రౌండ్ లెవెల్ నుంచి పుట్టుకొచ్చి నాయకుడిగా ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఎన్నికలతో తెరమరుగు అయిపోయారు చాలామంది. సో నాయకత్వం, మరి కార్యకర్తలు ఏమైనా బాగుపడ్డారా? నిజంగా జెండా మోసిన కార్యకర్తలు ఎవరు కూడా 2019 నుంచి 24 వరకు బాగుపడ్డారు. ఎవరు బాగుపడ్డారు? సోషల్ మీడియాలో ఉన్న కొద్దిపాటి ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు బాగుపడ్డారు. ఆ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా డబ్బులు తీసుకొని నిజంగా గ్రౌండ్ లెవెల్లో 2011 నుంచో 2010 నుంచో జగన్మోహన్ రెడ్డి గారు జెండా పట్టుకొని ఊరూరే తిరిగిన వాళ్ళు ఎవరు సంపాదించలేదు, ఎవరు బాగుపడలేదు. వాళ్ళందరూ కూడా కన్నీళ్ళతో గడిపారు ఒక రకంగా చెప్పుకోవాలంటే. కానీ సోషల్ మీడియాలో ఊరికూరికే ఫోటోలు పెట్టి ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు, నెల నెల పేమెంట్లు తీసుకొని చేసేవాళ్ళు, వాళ్ళు బాగుపడ్డారు. సినిమా నుంచి వచ్చి ఈ ఏంటిది వాళ్ళకున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ బ్రాండ్తో నెలకు 3 లక్షలు, 4 లక్షలు, 6 లక్షలు తీసుకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు బాగుపడ్డారు. కానీ నిజమైన కార్యకర్తలు లేరు. సో ఇక్కడ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. చాలామంది నాయకులను ఆయన ఒక దశకు తీసుకువచ్చి అమాంతం వదిలేశారు, తొక్కేశారు. వాళ్ళ నాయకత్వాన్ని, అంటే ఒక నాయకుడిగా ఆయన కొడాలి నాని గారి ఫ్యూచర్ నాశనం చేసినట్టేగా.
కొడాలి నాని గారికి ఫ్యూచర్ లేదుగా, రోజా గారి ఫ్యూచర్ రాజకీయ భవిష్యత్తు లేదుగా, మళ్ళీ గెలుస్తారా? గుడివాడ అమర్నాథ్ గారికి రాజకీయ భవిష్యత్తు లేదుగా, అంబటి రాంబాబు గారికి రాజకీయ భవిష్యత్తు లేదుగా, విడదల రజనీ గారికి రాజకీయ భవిష్యత్తు. ఇలా చాలామంది వైసీపీలో ఉన్న నాయకులకు రాజకీయ భవిష్యత్తు కష్టం. ఎందుకంటే ఆయన అలా తయారు చేశారు, ప్రత్యర్థుల మీదకి అంతగా ఉసుగొల్పారు. వాళ్ళు రాజకీయాల్లో పరిమితులు, హద్దులు, అదుపులు ఉంటాయనేది మర్చిపోయి ఇష్టానుసారం ప్రత్యర్థుల మీదకు వెళ్ళడం వలన ప్రజలు అసహ్యించుకొని వాళ్ళని ఓడించడమే కాకుండా పట్టించుకోవడం మానేశారు. అలా నాయకుల్ని నాశనం చేశారు కొంతవరకు, కార్యకర్తల్ని నాశనం చేశారు. ఇది రాజకీయంగా ఆయన ఫెయిల్. యాజ్ ఏ లీడర్ ఆయన అధికారంలో ఉన్నంతకాలం కొంత ఫెయిల్. మొత్తం చాలా విషయాలు చెప్తాను సింపుల్గా. ఇక పరిపాలన, పరిపాలన అంటే సంక్షేమం, అభివృద్ధి, దాంతోపాటు అధికారుల్ని జాగ్రత్తగా వాడుకోవడం. సంక్షేమం ఇచ్చాము, సంక్షేమం ఇచ్చాము, 2.5 లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చాము, 3 లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చాము, బటన్లు నొక్కాము అని చెప్తారు. ఏం చేశారు సంక్షేమంలో? ఏం చేశారు? బటన్లు నొక్కారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, మరి ధరలు పెంచలేదా? మన జేబుల్లోంచి ఇటువైపు నుంచి 10 రూపాయలు ఇచ్చి ఇటువైపు నుంచి 20 రూపాయలు లాక్కోలేదా? అవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానో లాస్ట్లో చెప్తా. ఇక అభివృద్ధి విషయానికి వస్తే అభివృద్ధి కూడా ఏమీ లేదు. అభివృద్ధి విషయం మనం అసలు మాట్లాడాల్సిన పనే లేదు. ఇల్లు కడతామన్నారు కట్టలేదు, పోలవరం కడతామన్నారు కట్టలేదు, రాజధానిని వికేంద్రీకరణ అన్నారు చెయ్యలేదు, ఏమీ చేయలేదు. కేంద్రం నుంచి ప్రాజెక్టులు రాలేదు, వీళ్ళు కొత్తగా కట్టలేదు. పోనీ మెడికల్ కాలేజీ అయినా సవ్యంగా ఏడిసారా అంటే అవి లేవు. మొత్తం 17 మెడికల్ కాలేజీలను డబ్బాలు కొట్టుకొని 5 మెడికల్ కాలేజీలు రెడీ చేశారు. అవి కూడా అసంపూర్తిగా ల్యాబులు లేకుండా అవి ఇవి లేకుండానే ఉన్నాయి. అదొక పరిస్థితి. సో పరిపాలనలో కూడా ఫెయిల్. పైగా ఐఏఎస్ని ఐపీఎస్ని కూడా కేసుల్లో, అడ్డగోలు కేసుల్లో ఇరికించారు, దారుణమైన కేసుల్లో ఇరికించారు, అవినీతి కేసుల్లో ఇరికించారు. సో ఇవన్నీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో అవినీతి జరిగింది, అసమర్థత కనిపించింది, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అడ్డగోలు వాదనలు తెర మీదకు తీసుకొచ్చారు. సో ఒక దారుణమైన అప్రతిష్ట మూట కట్టుకున్నారు. 2019కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న క్రేజ్ వేరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేరు. 2019కు ముందు ఆయన్ని పొగిడిన వాళ్ళే ఇప్పుడు తిడుతున్నాయి. 2019కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకున్న వాళ్ళే ఇంక బాబు ఆయన జన్మలో వద్దు అనుకుంటున్నారు. అట్లా ఆయన 5 ఏళ్లలో ఎంతో కొంత అప్రతిష్ట మూట కట్టుకున్నారు, తన అసమర్థత చాటుకున్నారు, అవినీతికి తెరలు తీశారు, అన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి సొంత మీడియా ద్వారా అడ్డగోలు వాదనలకు తెరలేపుతున్నారు. ఈ 4 లక్షణాలు ఎక్కువైపోతున్నాయి పార్టీలో. ఇది పార్టీకి శుభసూచకం, అసలు ఏమాత్రం మంచిది కాదు. ఇలా చెప్తున్నందుకు నా కులం పేరుతోనో, నా కలర్ పేరుతోనో, నా ఇంకేదైనా నన్ను విమర్శించవచ్చు, నన్ను టార్గెట్ చేయొచ్చు కాక, కానీ మీ మీ బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖస్థుతి ఎక్కువైపోవడమో, అంతా కూడా దగ్గరికి వెళ్ళి పొగిడే వాళ్ళు ఎక్కువైపోవడమో, ఆయన చెప్పే నియంతృత్వ ధోరణి ఎక్కువైపోవడమో, అధికారం కోసం ఏమైనా చెయ్యొచ్చు అనే తత్వం ఎక్కువైపోవడమో, తెలివితేటలు ఎక్కువైపోవడమో కారణంగా వైసీపీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉందేమో. రోజుకొక స్కామ్ బయటపడుతుంది, ఎప్పుడు ఏం బయటకు వస్తుందో తెలియట్లా. ఎన్నాళ్ళని కవర్ చేసుకుంటారు, ఎన్నని కవర్ చేసుకుంటారు. ఆ సొంత మీడియా ఉంది, చదువుతారు కొంతమంది, చదివినంతకాలం నమ్మిస్తారు నమ్మిస్తారు నమ్మిస్తారు. కొన్ని రోజులకి ఎప్పుడో ఒకసారి, ఇప్పుడు ఒక నక్క ఉంది, అది ఒక పులి వేషం వేసుకొని ఈదుల్లో తిరుగుతోంది. తిరిగినంతకాలం దానికి అందరూ భయపడతారు, అరే పులి వచ్చింది పులి వచ్చిందని భయపడి తలుపులు వేసుకుంటారు. అనుకోకుండా ఒక వర్షం పడుతుంది, దాని మీద ఉన్న పులి చేరలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతాయి. ఎప్పుడో ఒకసారి ఆ వర్షంలో అది తడిసి ఒరిజినల్ రూపం బయటపడుతుంది. అప్పుడు వరకు తలుపులు వేసుకున్న జనాలే అప్పుడు బయటకు వచ్చి తంతారు దాన్ని. సో ఏ రాజకీయ పార్టీకి ఆ పరిస్థితి రాకూడదు. అలా రాకూడదు అంటే జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడాలి అంటే మొత్తం రివ్యూ చేసుకోవాలి. తప్పులు జరిగిన తప్పులేంటి, నిజంగా రాజకీయం అన్నాక ఇవన్నీ ఉంటాయి, అందరి నాయకుల్లో ఇవి ఉంటాయి. పచ్చిగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క నాయకుడికి ఇవి ఉంటాయి. కాకపోతే వైసీపీలో ఎక్కువ పాళ్ళు ఉన్నాయి. అవినీతి ప్రతి ఒక్కడూ చేస్తాడు, కానీ వైసీపీలో ఎక్కువ ఉంది, లిమిట్ దాటేసింది. అసమర్థత కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఉంటుంది, కానీ వైసీపీలో పదే పదే ప్రూవ్ అవుతుంది. అడ్డగోలు వాదన ప్రతి విషయంలో కూడా వాళ్ళు అనుకున్నదే అడ్డగోలు వాదన. ఇట్లా మొత్తం ఓవరాల్గా దానికి దారితీసింది. సో ఈ మొత్తం ఈ అంశం నేను మొత్తం చెప్తుంటే నాకు ఒక పదం గుర్తొచ్చింది. సైకాలజీలో ఒక పదం ఉంటుంది, మీరు కూడా గూగుల్ చేయండి ఈ పదాన్ని. ఇది సైకాలజీలో ఉంటుంది, వీలైతే గూగుల్ చేయండి. మాచియావెల్లియనిజం. దానికి నోరు కూడా సరిగ్గా తిరగట్లేదు, నేను పలకలేకపోతున్నాను కూడా, నేనే చేశాను. ఇదిగోండి, ఇటలీలో 1469 ఆ టైంలో ఒక పొలిటీషియన్ ఉండేవాడంట. ఆయన పేరు మాచియావెల్లియన్ ఆయన పేరు. నాకు నోరు కూడా సరిగ్గా తిరగట్లేదు, చాలామందికి తిరగదు. సో ఆయన చేసిన రాజకీయము, ఆయన చేసిన కొన్ని ఈ మ్యానిపులేట్ చేయడము, అధికారం కోసం ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా అధికారం ఉంచుకోవాలి తన దగ్గర అనేది ఆలోచించడము, ఇలా కొన్ని కొన్ని లక్షణాలు అవలక్షణాలు ఆయనలో ఉండేవి. అవన్నీ కూడా ఇదిగోండి, అది సైకాలజీలో ఒక తీరంగా వచ్చేసింది. అది మీరు కరెక్ట్గా చదివితే గూగుల్లో Machiavellianism is a personality trait that denotes cunningness, the ability to be manipulative and a drive to use whatever means necessary to gain power. అర్థమైందా? అధికారం కోసం ఏదైనా చేయడం.
అధికారం కోసం ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేసి అధికారంలో నిలబడచ్చు. Often manipulate others to get what they want. అంటే తమకు కావాల్సిన దానికోసం ఎదుటి వాళ్ళని ఎప్పుడూ డామినేట్ చేస్తూ మ్యానిపులేట్ చేస్తూ ఉండడమే, మ్యానిపులేషన్ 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 అనమాట. సో దీన్ని ఇంకా చాలా అవలక్షణాలు ఉన్నాయి దీనిలో, వీలైతే చదవండి. సో అవి ఉన్న రాజకీయ నాయకులు ఎప్పటికీ కూడా బాగుపడలేరు, భవిష్యత్తు ఉండదు అనేది 1460లోనే ఇటలీ రాజకీయాల్లోనే చూసింది. సో ప్రపంచ రాజకీయ నాయకుల్లో ఇటువంటి వాళ్ళు ఎంతోమంది వచ్చారు, వెళ్తారు. కానీ మనకంటూ ఒక స్థిరమైన బ్రాండ్ ఉండడం ముఖ్యం. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసుకున్న ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, రాజశేఖర రెడ్డి గారి లాగానో, చంద్రబాబు నాయుడు గారి లాగానో, లేదంటే ఇంకెవరిలాగానో ఆయన సెల్ఫ్ మేడ్ లీడర్ కావాల్సిన పరిస్థితి రాలేదు. ఆయన అనుకోకుండా, ఆయన తండ్రి చనిపోయిన వెంటనే ఆయన బయటకు వస్తే ఎదురుగా వేలాది మంది జనం ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఎదురుగా వేలాది మంది జనం ఉన్నారు. ఎందుకున్నారు? ఆయన సినిమాల్లో స్టార్గా ఉన్నాడు కాబట్టి, గత 25 ఏళ్ళుగా ఆయన సినిమాలు తీసి స్టార్ అయ్యాడు కాబట్టి ఆ జనం వచ్చారు. చిరంజీవి గారికి ఎదురుగా వేలాదిగా జనం ఉన్నారు. ఎందుకు? ఆయన ఒక సినిమా స్టార్ కాబట్టి. జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చిన జనం వస్తారు. ఎందుకు? ఆయన ఒక ఎన్టీఆర్ మనవడు స్టార్ కాబట్టి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చారు? రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే ఆయన రోడ్డు మీదకి వస్తే వేలాది మంది జనం రావడానికి కారణం అది. ఆయన ఏమీ సెల్ఫ్ మేడ్ లీడర్ కాదు. అయితే తర్వాత తనను తాను మలుచుకున్నాడు, తనను తాను పరిస్థితులకు తగ్గట్టుగా మలుచుకున్నాడు. ఇప్పుడు ఇంకా మలుచుకోవాల్సిన అవసరం ఉంది, ఇంకా బాగా మలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా వదిలేయాలి, అయిపోయింది. అడ్డగోలు వాదనకు ఇంకా రోజులు లేవు, అడ్డగోలు వాదనలకు రోజులు లేవు. తెలిసి నేను ఇందాక చెప్పాను కదా, ఎక్కువ కాలం పులితోలు కప్పుకొని తిరగడం కష్టం కాబట్టి మారడమే ఉత్తమం. ఇంకా టైం ఉంది, 4.5 ఏళ్ళ టైం ఉంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకి. అయినా 2026లో జములు వచ్చేస్తుంది, 2027లో జములు వచ్చేస్తుంది అని మభ్య పెట్టడాన్నే ఈ సిద్ధాంతం అంటారు. అది మభ్య పెట్టడమేగా. 2026లో జములు వచ్చేస్తుంది, గెలిచేస్తాం, వస్తే గెలుస్తారా? మొన్న 2024లో ఏడవలేని వాళ్ళు 2026లో ఏడుస్తారా? ఎందుకు జములు వచ్చేస్తాయి, జములు వచ్చేస్తాయి, గెలిచేస్తాం గెలిచేస్తాం. గెలవడానికి తీసుకుంటున్న చర్యలేంటి? అసలు ఎందుకు ఓడిపోయామో తెలిస్తే ప్రజల దగ్గరకు బలంగా వెళ్తే గెలవడానికి. అసలు ఓకే, ఇప్పటికిప్పుడు మళ్ళీ ఎన్నికలు పెడతారండి, అసెంబ్లీని రద్దు చేస్తారండి, గెలవగలరా? ఒక 40 నియోజకవర్గాల్లో గెలవగలరా? అసలు 40 నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి లీడర్స్ యాక్టివ్గా రెడీగా ఉన్నారా? నమ్మకంతో ఉన్నారా? సో ఎన్నాళ్ళని మ్యానిపులేట్ చేయడం? Manipulated politics are not permanent, man made politics are permanent. So మ్యానిపులేషన్కి మనం తయారు చేయడానికి చాలా ఉన్నాయన్నమాట. సో అదొకసారి అర్థం చేసుకుంటే జాగ్రత్తగా అర్థం చేసుకుంటే పనికి వస్తారు, పైకి వస్తారు.